Hi friends, welcome back to Supraja's kitchen. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇవాళ రెసిపీ వచ్చేసి potato balls or potato snacks. ఇవి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా అయితే బంగాళదుంపల్ని బాగా కడిగి పీల్ తీసి తురుము పట్టుకోవాలి, ఓకేనా? ఈ తురుము పట్టిన బంగాళదుంపల్ని కూడా మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో వేసి నీటిని అంతటిని బంగాళదుంపల తురుము నుంచి నీటిని స్క్వీజ్ చేసి ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి ఈ తురుముని. ఇందులోకి ఇప్పుడు మిరియాల పౌడర్ని, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే కాస్త గరం మసాలా, వీటన్నిటిని కొంచెం కొంచెం క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి, ఓకేనా? మీకు ఇందులో ఏదైనా ఫ్లేవర్ నచ్చకపోతే దాన్ని స్కిప్ చేసేయండి. నేనైతే ఇవన్నీ వేశాను. చివరిలో అయితే ఇది స్టిక్కీగా అవ్వడం కోసమని కొంచెం బియ్యం పిండిని అయితే యాడ్ చేశాను. నీళ్ళనైతే యాడ్ చేయకండి. ఆల్రెడీ ఇవన్నీ స్పైసెస్ వేసిన తర్వాత వీటిని బాగా కలిపితే ఆటోమేటిక్గా తడిగా అయిపోతుంది అనమాట. కాబట్టి నీళ్ళని ఎక్కువ యాడ్ చేయకూడదు, మీకు కావాలనిపిస్తేనే యాడ్ చేయాలి, ఓకేనా? బియ్యం పిండిని వేసి, బియ్యం పిండి కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు. మీకు అప్పుడే అర్థమైపోతుంది. ఇవి బాల్స్గా చేసేలాగా వచ్చే వరకు వేసుకోవాలి అంతే, ఓకేనా? ఒక కడాయిలో ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి, తక్కువ వేసి పెట్టాను. బాల్స్ లాగా ఇలా చేసుకునేలాగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ బాల్స్ అన్ని చేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక కొన్ని కొన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసేయాలి, అంతే అండి. పొటాటో బాల్స్ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. అన్ని స్పైసెస్ని యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా మరింత రుచిగా ఉంటుంది. ఈవినింగ్ టైము స్నాక్స్గా తప్పకుండా ట్రై చేయొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే subscribe to Supraja's kitchen. Thank you for watching. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది నా వీడియో. Thank you.